అందరికీ నమస్కారం. Welcome to Vantillu Ruchulu. ఇవాల్టి మన స్పెషల్
జీడిపప్పు 250 గ్రాములు కాజు కట్టీకి గ్రాములు, షుగరు 200 గ్రాములు, 1 స్పూన్ యాలకుల పొడి, 2 స్పూన్లు నెయ్యి. ఇదైతే సిల్వర్ లీఫ్ అండి, నాకు ఇక్కడ బయట మార్కెట్లో దొరికింది. జీడిపప్పుని 2 గంటల సేపు నానబెట్టుకోవాలండి. ఇప్పుడు దీన్ని బరక బరకగా పేస్ట్ చేసుకుందాం. ఇదైతే బరక బరకగా మిక్సీ చేసుకుందామండి. నేను 2 గంటల సేపు ముందే నానబెట్టాను. బరకగా అన్నాను కదండి, చూడండి మరీ ఫైన్ పేస్ట్లా చేయలేదు నేను. కొంచెం బరకగా ఉంటే తినేటప్పుడు పంటి కింద తగులుతూ బాగుంటుంది. స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకుని మనం చేసుకున్న జీడిపప్పు పేస్ట్ ఉంది కదండి, అది వేసుకుందాం. ఇప్పుడు షుగర్ వేసుకుందాం. నేను షుగర్ని పౌడర్ చేసుకున్నాను, మీరు షుగర్ పలంగానే వేసుకోవచ్చు. 200 గ్రాములు యూజ్ చేస్తున్నాను నేను ఇక్కడ. దీన్ని బాగా కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగంటేస్తుంది. చాలా రోజులు అయిపోయింది కదండి వీడియోస్ పెట్టి, చాలా గ్యాప్ తర్వాత మళ్ళీ పెడుతున్నాను. ఇవాళ రక్షాబంధన్ కదా, మా అన్నయ్య కోసం స్పెషల్గా చేస్తున్నాను. మీరు ఎలా జరుపుకున్నారో కామెంట్ చేయండి. ఇది చూసారండి, ఇందాకడికి ఇప్పటికి గట్టి పడిపోయింది. ఇంకా సేపు ఉంచుకుందాం. ఇదైతే అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని అలాగే యాలకుల పొడి వేసుకుందాం. 2 స్పూన్లు నెయ్యి వేసుకుందాం. బాగా కలుపుకొని ఇప్పుడు చల్లార పెట్టుకుందాం. ఇది ఫ్యాన్ కింద చల్లారకూడదు, దీని అంతటి ఇదే చల్లారాలి, అప్పుడే బాగుంటుంది. ఇదైతే బాగా చల్లారిపోయి ఇలా ముద్దలా తయారైందండి. ఇప్పుడు దీన్ని కట్ చేసుకుందాం షేప్స్ కింద. నేనైతే ఇలా ప్లేట్లో వేసి పరుస్తున్నానండి పల్చగా. ఇప్పుడు దీన్ని కట్ చేస్తాను.
మబ్బుల ఉరుములే కాదా, జల జల చినుకుల కలగానం, కసిరే అలకల తెరబడి రాద, కదలిక మరిచిన అభిమానం, వదలని మౌనం విననని అంద కిలకిలలాడే ఆనందం.
మీరు ఇంకొంచెం గట్టి పడ్డాక కట్ చేసుకోండి. నేను మీకు చూపించడం కోసం ముందే కట్ చేశాను.
మీకు నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you for watching.